రుద్రంగి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థుల గోరుముద్ద కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్ ఐదు వేల రూపాయలను ఆర్థికంగా సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షల నేపథ్యంలో ప్రత్యేక తరగతులు జరుగుతున్నటువంటి సందర్భంగా గోరుముద్ద కార్యక్రమానికి ఈ ఆర్థిక సహాయాన్ని అందజేసినట్లుగా తెలిపారు. తాను ఇదే పాఠశాలలో చదివానని, అలాగే తమ అభిమాన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చదువుకున్న పాఠశాల కాబట్టి రానున్న రోజుల్లో మరింత సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఎమ్మెల్యే సహాయ సహకారాలతో పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని అన్నారు. పదవ తరగతి పరీక్షల్లో విద్యార్థులు బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించి మండలానికి, గ్రామానికి మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి ఐదు వేల రూపాయలు, దయ్యాల కమలాకర్ రెండు వేలు, మర్రిపెల్లి కల్పన రెండు వేలు గోరుముద్ద కార్యక్రమానికి సహాయంగా అందించినట్లుగా హెడ్ మాస్టర్ సమ్మిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలోని మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ఆలయ చైర్మన్ కామిరే శంకర్, నాయకులు తర్రే మనోహర్, ఎర్రం గంగనర్సయ్య, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. మరి ఈనాటి చిలకల తిరుపతి నగర్ ఏఎంసీ చైర్మన్, నూతన మార్కెట్ చైర్మన్ ఎన్నిక సమావేశాన్ని ఉద్దేశించి మన గౌరవ ప్రధాన ఉపాధ్యాయ.
వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా మరి మీకోసము మరి సహృదయంతో మీరు ఆకలితో అలమటించవద్దని మరి వారు వ్యక్తిగతంగా మన పాఠశాల విద్యార్థుల కోసం, ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థుల కోసము గోరుముద్ద కార్యక్రమానికి డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ సద్వినియోగం చేసుకొని మరి కృషిగా తిని మరి శ్రద్ధగా చదివి మరి వారి కోరిక మేరకు మరి మంచి మార్కులు తీసుకొస్తారని తీసుకురావాలని మరి మేము కోరుకుంటూ ఈ దాతలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏది అవసరమో మమ్మల్ని అడగాలని స్థానిక పదవి విద్యార్థులు కూడా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తూ పిల్లలకు శుభాశీస్సులు అందిస్తున్నాం.
ఈరోజు రుద్రంగి గ్రామంలోని జెడ్పిఎస్ హై స్కూల్లో చదువుతున్న పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు గోరుముద్ద కార్యక్రమంలో భాగంగా నా వంతు సహాయంగా ఈ పుట్టిన ఊరు నా ఊరు ఈ స్కూల్లో చదువుకున్న నేను మొన్నటి రోజున హెచ్ఎం గారు అడగడం జరిగింది. దానికి నా వంతు సహాయంగా ఈరోజు ఐదు వేల రూపాయలు అంది అందించడం జరిగింది. అంతేకాదు, మొన్నటి రోజున ఎమ్మెల్యే గారు కూడా మీకు ఏ విధంగానైనా అన్ని రకాలుగా నేనున్నానని భరోసా ఇవ్వడం జరిగింది. ఆయన చదువుకున్న బడి ఆదిశీనన్న అభిమానిగా నేను ఇదే కాదు, మున్ముందు కూడా మీకు ఎలాంటి అసౌకర్యాలు కలిగినా చెప్పగలరు. మీకు ఎలాంటి సహాయం కలిగినా కావాలన్నా కానీ మా పెద్దలను సంప్రదిస్తే మాకు తోచిన విధంగా ఎలాంటి సహాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. మా వెనుక పెద్దలు ఆదిశీనన్న గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మీకు సహాయం చేయడంలో మేము ఎప్పుడు కూడా వెనకాడమని తెలియజేసుకుంటున్నాను.